Breaking news. ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇప్పుడిప్పుడే 19న జరగబోతున్న క్యాబినెట్ సమావేశానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. మరి ఇందులో భాగంగా క్యాబినెట్ సమావేశాలు అయితే పెడుతున్నారు. కానీ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఇంకా రావాల్సిన బెనిఫిట్స్ ఏవిటి కూడా దానిపై చర్చించడం లేదని చెప్పి మరి ఉద్యోగులు ముఖ్యంగా అయితే తెలియజేస్తున్నారు. ఇందులో భాగంగా ఒక్కసారి కూడా కూటమి ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో ఉద్యోగులకు పలానాది ఇస్తామని చెప్పి ఏది కూడా అమలు చేస్తామన్న దానిపై కూడా అట్లీస్ట్ చర్చ అయితే జరిగించలేదని చెప్పి ఎన్నో సందర్భాల్లో తెలియజేశారు. మరి ఇప్పటికైనా ఈ నెల 19న కేబినెట్ భేటీలో దీనిపై అయితే చర్చిస్తారా లేదని అయితే ఎదురు చూస్తున్నారు. అయితే మే నెలలో ఉద్యోగులు ఏమైనా మంచి వార్త వింటారేమో అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తారు. మరి దానికి చెక్ అయితే పడలేదు. మరి ఈ నెల 19న జరగబోతున్న అంటే జూన్ 19న రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అయితే జరగనుంది. అయితే సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో జరిగే ఈ యొక్క భేటీలో కీలక అంశాలపై చర్చించనున్నారు. అలాగే అమరావతి నిర్మాణ పనులు, ఇకపోతే నదుల అనుసంధాన, బనకచర్ల ప్రాజెక్టు, ఇక పరిశ్రమలు, సంస్థలకు భూ కేటాయింపులకు ఆమోదం అయితే తెలిపే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మహిళలకు ఫ్రీ బస్ ఏదైతే ఉందో మరి గతం నుంచి చెప్పుకునే వస్తున్నాం, రావాల్సిన పథకాలన్నిటిపై కూడా స్పందించాలని మరి మహిళలతో పాటు ఉద్యోగులు, మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ యొక్క ఏవైతే సూపర్ 6 పథకాలు ఉన్నాయో వాటిపై కూడా స్పందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలకు చూపించాల్సిన ఏవైతే ఫ్రీ బస్సు స్కీమ్లు ఉన్నాయో మరి ఈ యొక్క స్కీమ్లు అయితే అమలు చేయాలని చెప్పేసి అన్నారు కాబట్టి దానిపై స్పందించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం పైన చర్చనున్నట్లయితే ఎక్కువగా దీనిపై అయితే చర్చించనున్నట్లయితే తెలుస్తుంది. మరి ఉద్యోగులకు రావాల్సిన బకాయిలపై స్పందిస్తారా లేదని మాత్రం ప్రశ్నగానే మిగిలిపోయింది.